వైఎస్ఆర్ ఆశయానికి తూట్లు పొడిచేలా రేవంత్ పాలన కొనసాగుతుందని జిల్లా పరిషత్ తొలి చైర్పర్సన్ వసంత సురేష్ అన్నారు. స్వర్గీయ మాజీ ఉమ్మడి రాష్ట్ర సీఎం వైఎస్ఆర్ ఆశయానికి తూట్లు పొడిచేలా కాంగ్రెస్ పార్టీ ఆరంభించిన పథకంను నీరుగార్చేలా కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రయత్నం చేయడం విడ్డూరంగా ఉందని జిల్లా పరిషత్ తొలి చైర్పర్సన్ వసంత విమర్శించారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలని రాష్ట్రంలోని డిగ్రీ మరియు పీజీ కళాశాలల యాజమాన్యాలు ఇచ్చిన నిరవధిక బంద్ కార్యక్రమంలో భాగంగా వివిధ కళాశాలల్లో పనిచేస్తున్న అధ్యాపకులు పట్టణంలోని స్థానిక తహసీల్ చౌరస్తా వద్ద భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన అనంతరం అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించారు. నిరసనకు సంఘీభావంగా జిల్లా పరిషత్ చైర్పర్సన్ మాజీ వసంత సురేష్ మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ పక్షాన సంఘీభావం ప్రకటించామని, అనంతరం ప్రభుత్వం నిర్లక్ష్యంతో విద్యార్థులు యాజమాన్యం భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల కోసం రాష్ట్రంలో కళాశాల నిరవధిక బంద్ పాటించడం, కళాశాల యాజమాన్యాలు అధ్యాపకులు రోడ్డు మీదకి రావడం దురదృష్టకరమని ఆమె అన్నారు.
ఈరోజు Jagityal పట్టణంలో Jagityal జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మరి కళాశాల యాజమాన్యాలన్నీ కూడా మరి రోడ్డున పడే పరిస్థితి. మరి నాలుగు గోడలలో విద్యార్థులకు విద్యను బోధించాల్సినటువంటి మరి లెక్చరర్స్, ఉపాధ్యాయులందరూ కూడా ఇవాళ రోడ్డు మీదకి వచ్చి మా యొక్క విద్యా వ్యవస్థను కాపాడండి, మా జీవితాలు కాపాడండి అని చెప్పేసి మరి రోడ్డు మీదకి వచ్చి మరి ప్రభుత్వాన్ని మరి అడుగుతా ఉన్నారంటే చాలా బాధాకరం. అసలు ఇటువంటి దుస్థితి తెలంగాణ రాష్ట్రంలో మరి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఆనాడు ఉద్యమ కాలంలో ఉద్యమ రోజులలో కూడా అన్ని కాలేజీలు కూడా స్వచ్ఛందంగా బంద్కు పిలిపించి అన్ని కాలేజీలు కూడా ఉద్యమంలో పాల్గొన్నప్పుడే ఈ రాష్ట్రం సిద్ధించింది. కాబట్టి ఇవాళ వారి యొక్క త్యాగ ఫలం చాలా మంది కాలేజీల్లో ఉన్నటువంటి వారి యొక్క యాజమాన్యాలు, విద్యార్థులు అందరు రోడ్డుపైకి వచ్చి ఉద్యమం చేస్తేనే ఇవాళ తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ గారి నాయకత్వంలో వచ్చింది. వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని 10 సంవత్సరాల పాలనలో మరి కేసీఆర్ గారు మరి బంగారు తెలంగాణగా మరి కాపాడే దిశగా ప్రయత్నం చేయగా, మరి ఇవాళ ఉన్నటువంటి ముఖ్యమంత్రి మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు అని అంటే ఇక్కడ ఉన్నటువంటి కాలేజీ యాజమాన్యాలు మరి విద్యార్థుల యొక్క మరి పోరు వల్లనే అనేది మర్చిపోయి ఇవాళ విద్యార్థులను అదేవిధంగా యజమాన్యాల జీవితాలను కూడా రోడ్డున పడే పరిస్థితి చూస్తూ ఉన్నాం. మరి కనీసం కూడా నువ్వు 1200 కోట్లకు టోకెన్లు ఇచ్చిర్రు, కనీసం అవి కూడా విడుదల చేయకపోవడం చాలా శోచనీయం, బాధాకరం. మరి అధికారం ఉంది కదా అని చెప్పేసి మరి అణచివేతలతోటి విజిలెన్స్ ఎంక్వైరీలు పెట్టించి మరి ఒక భయాందోళనకు గురి చేసి మరి కళాశాల యొక్క యాజమాన్యాలను భయపట్టిస్తున్నారు. ఇవాళ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ అగ్నికి ఆజ్యం పోసినట్టు అయితే తప్ప మీరు భయభ్రాంతులకు గురి చేస్తే ఇది భయభ్రాంతులకు గురయ్యేటువంటి బ్లడ్ కాదు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడినటువంటి మరి టీచింగ్ స్టాఫ్ ఉన్నది, విద్యార్థులు ఉన్నారు. మీరు ఏదో అనుకుంటున్నారు, మంచి చేయాలి. ప్రభుత్వం అనేది గత ప్రభుత్వం ఏం చేసింది, మళ్ళీ ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం దాన్ని కొనసాగించాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంటుంది. కనీసం విద్యా వ్యవస్థ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే కదా, కనీసం మీ చేతిలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థను రేపటి భవిష్యత్తు రాష్ట్రానికి ఒక ఆస్తి, రాష్ట్రానికి ఒక పునాది, మరి దేశానికి ఒక సంపద లాంటి మరి విద్యార్థుల యొక్క భవిష్యత్తు, అదేవిధంగా యాజమాన్యాల భవిష్యత్తు ఇలా రోడ్డు మీద పడేస్తా ఉన్నారు. ఏది ఏమైనా కూడా చాలా కళాశాలలు కూడా ఇప్పటి వరకు మూతపడ్డాయి. మరిన్ని కళాశాలలు కూడా ఆర్థిక భారంతో చాలా వరకు నిర్వహణ లేక చాలా ఇబ్బంది అయి వాళ్ళు మరి మూసేసారు. ఇప్పుడున్నటువంటి కొన్ని కళాశాలలు కూడా మరి పిల్లలకు విద్యను అందియాలని చెప్పేసి మీరు ఇచ్చినా ఇవ్వకున్నా కూడా ఇప్పటి వరకు నడిపిండ్రు. మరి వీళ్ళకు జీతాలు వచ్చే పరిస్థితి లేదు. ఇలా చాలా మంది స్టాఫ్ కూడా మరి కుటుంబం ఆర్థిక భారం అవుతుంది. వాళ్ళకు పిల్లలు ఉంటారు, వాళ్ళకు కుటుంబం ఉంటుంది. వాళ్ళు మరి నాలుగు గోడల మధ్య మరి విద్యార్థులను గొప్పగా తయారు చేయాల్సినటువంటి వాళ్ళు కూడా జీతాలు లేక రోడ్డు మీద పడ్డారు. అని అంటే ఈ దుస్థితి కేవలం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అనాలోచిత కారణాల వల్లనే. ఇప్పటికైనా కూడా ముఖ్యమంత్రి గారు దయచేసి కళ్ళు తెరిచి ఈ యొక్క కళాశాల యజమాన్యాలను పిలిచి మరి విడతల వారీగా ఇస్తారా, మీరు ఫీజు రియంబర్స్మెంట్ను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి వీళ్ళ జీవితాలను, విద్యార్థుల జీవితాలను ప్రశ్నార్థకం చేయకుండా వీళ్ళ భవిష్యత్తును కాపాడాలని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ పక్షాన కేసీఆర్ నాయకత్వంలో వీళ్లకు మీరు రియంబర్స్మెంట్ విడుదల చేసే వరకు కూడా కేసీఆర్ నాయకత్వంలో మేము ఎప్పుడు కూడా ఎన్నంటి అండగా ఉంటాం కళాశాలలకు, విద్యార్థులకు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ.